హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి అయితే gutti vankaya gravy curry అనమాట. ఇది మనకి బిర్యానీస్లోకి, చపాతీస్లోకి, రైస్లోకి ఎందులోకైనా మనము కాంబినేషన్గా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే ఒక మీడియం సైజు టమోటో, ఆనియన్, కొత్తిమీర, అలానే మనకు వచ్చేసి అల్లము, కొంచెం అయితే వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని అయితే ఇలాగా మిక్సీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. మనమైతే ముందుగానే వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వాళ్ళనే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అయితే సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అవి చల్లారిన తర్వాత అయితే ఇప్పుడైతే మిక్సీలోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలానే చక్కా మొగ్గగానే అయితే యాడ్ చేసేసుకొని మనమైతే వాటర్ ఏం యాడ్ చేసుకోకుండా ఇలాగైతే మిక్సీ పట్టేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి అయితే నెక్స్ట్ మనం ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలానే టేస్ట్కి సరిపడా కారము, ఇంకా అలానే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని ఇలాగైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనమైతే వాటర్ అయితే యాడ్ చేసేసి యాడ్ చేయకూడదు. చూసారు కదా, మనకైతే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇలాగైతే మంచిగా అయితే ఆయిల్ మనం తీసుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తం పట్టేలాగైతే ఒకసారి ఇలాగైతే స్పూన్ తోటి ఇలాగ మొత్తం అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకైతే వాటర్ అయితే అసలు యాడ్ చేయకూడదు అనమాట. వాటర్ యాడ్ చేసుకున్నామంటే ఇంకా మనకి కొంచెం జారుగా అయిపోద్ది. ఇలాగ వాటర్ యాడ్ చేసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనమైతే ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకొని అందులో అయితే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఉప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా ఈ వంకాయలు అయితే తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి, బాగుంటాయి అనమాట. ఇవి వచ్చేసి న్యాచురల్గా మనకి ఇంటి దగ్గర చెట్లో పండివే అనమాట ఈ వంకాయలు. నేనైతే వీటితో చేసుకుంటున్నాను. కావాలంటే మీరు నల్ల వంకాయలు ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు. ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను అనమాట వంకాయలు అయితే. ఇలాగా మనం గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, ఫోర్ సైడ్స్ ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకునేటప్పుడు మనకైతే లోపల ఏమైనా పుచ్చులు అవి ఏమన్నా ఉన్నాయని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా వాటర్, ఆ వాటర్లోకి అయితే ఇదైతే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే ఇలా వంకాయలు చేదు రాకుండా ఉంటాయి ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల. ఇలాగైతే మొత్తం అయితే కట్ చేసేసుకొని ఇలాగ ఉప్పు నీళ్ళలో అయితే వేసేసుకుంటున్నాను కదా. నెక్స్ట్ మనమైతే ఇందులోకైతే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ పేస్ట్, అందులో దాన్ని అయితే ఇప్పుడు మనమైతే ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అయితే ఇలాగ వంకాయలోకి మొత్తం ఇలాగ స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. చూసా కదా, మనమైతే వాటర్ యాడ్ చేయకపోయినా కొంచెం మనకి ఇలా కొంచెం లూజ్గానే ఉంది. వాటర్ యాడ్ చేసామంటే అసలు బాగుండదు అనమాట. మనకి వన్ డ్రాప్గా అసలు వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఇలాగైతే మనకి వంకాయలోకి మొత్తం ఇలా స్టఫింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా మొత్తం పెట్టేసుకున్న తర్వాత అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకైతే సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. మనం తీసుకున్న వంకాయలన్నిటికీ సేమ్ ఇలానే పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం అయితే ఇలా మంచిగా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇలాగా ఇప్పుడు మనమైతే ఒక స్టవ్ పైన అయితే ఒక బాండీ పెట్టుకొని అందులో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి ఈ రెసిపీలోకి. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, అలానే మనకి కర్రీ లీవ్స్ ఉంటాయి కదా, కరివేపాకు, ఇవైతే యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి ఇవి రెండు అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు ఇలాగైతే ఆయిల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. వన్ బై వన్ ఇలాగైతే మొత్తం అయితే ఇలాగైతే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇవన్నీ ఈ వంకాయలు అనేవి మనకి ఆయిల్ అనేది మనకి మంచిగా కొద్దిగా సేపు అయితే ఫ్రై అవ్వాలి. కొంచెం వంకాయలు అనేది మగ్గనివ్వాలన్నమాట ఆయిల్లో అయితే. కొంచెం మీడియం ఫ్లేమ్లో అలా పెట్టేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఆయిల్ అయితే ఇవి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తే కదా మనకైతే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. మీరైతే ఈ రెసిపీ ఖచ్చితంగా అయితే ట్రై చేయండి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది నాకైతే. ఇంక ఇలాగైతే ఆయిల్ అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను కదా, చూసారు కదా మనకైతే ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చినట్టు అలా అనిపించింది కదా. దాని ఫైనల్గా మనకైతే ఆయిల్లో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు మంచిగా ఆయిల్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అయితే మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ పేస్ట్ అనేది, దాని అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులోనే మనం ఇదైతే యాడ్ చేసేసుకొని ఈ గ్రేవీ కానీ మనకైతే ఆయిల్లో అనేది ఫ్రై అయిపోవాలన్నమాట. మనకైతే ఆయిల్ పైకి తేలుతుంది. ఇది ఫ్రై అయిన ఫ్రై అయిన తర్వాత అయితే ఆయిల్ పైకి తేలేంతవరకు అయితే వీటిని అయితే ఆయిల్లో ఇలానే మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఆయిల్ ఫ్రై అంత ఫ్రై అయ్యేంత వరకు అయితే మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇంత అనమాట. చూసారు కదా మనకైతే ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేసింది. మన అలానే గ్రేవీ కానీ మనకైతే ఆయిల్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అనేది కొంచెమే పడతాయి, ఎక్కువే పడతాయి అనమాట. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ వంకాయలు అనేది మనకి బాగా ఉడకాలి కదా, బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి. ఇక్కడైతే టీ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలాగైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకొని మనకైతే ఆయిల్లో సారీ మూత పెట్టేసుకొని మనకి వంకాయలు అనేది ఇలా మంచిగా అయితే కుక్ అయ్యేంత వరకు అయితే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఇలాగైతే ఉడికించుకోవాలి. చూసా కదా మనకైతే వంకాయ అయితే మంచిగా ఉడికిపోయింది. అలానే గ్రేవీ కానీ ఇప్పుడు మనమైతే టేస్ట్ అవన్నీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి లాస్ట్లో అయితే. ఇంతే అనమాట. మనకు వంకాయ వంకాయ కానీ మంచిగా కుక్ అయిపోయింది. అలానే గ్రేవీ కానీ అయితే మనకి సరిపడే కన్సిస్టెన్సీలో అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఒక మనమైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే మనకైతే tasty tasty gutti vankaya gravy curry అయితే రెడీ అయిపోయింది అనమాట. మనకి ఇది వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట. మీరు అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. అలానే వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Bye bye, thank you for watching.